వలపుల బావిలో మునుకవైచెను జీవిత మాధురీ సుధాకలశము పైకి చేదుకొనగావలె చంచల కాలచక్రపుంగిలకల మీదుగా. ప్రియ సఖీ, క్షణమాత్ర విలంబమైన లోపల మధువింకునో పడునో పాత్రము సూత్రము చేయి జారునో.
వలపుల బావిలో మునిగి ఉన్న జీవన మాధుర్యమనే అమృత కలశాన్ని పైకి చేదుకోవాలి చంచల కాలచక్రం అనే గిలకల మీదుగా. ఓ ప్రియసఖీ, క్షణమాత్రం ఆలస్యమైతే బావిలోపలి మధువే ఇంకిపోతుందో, పాత్రమే పడిపోతుందో, దాన్ని కట్టి ఉంచిన సూత్రమే చేజారిపోతుందో.